గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ ఫిబ్రవరి పదిహేడవ తారీఖున గ్రహణము అనేటువంటిది మన భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించడం లేదు. ఎటువంటి నియమ నిష్ఠలు పాటించవలసిన అవసరము లేదు. ప్రసార మాధ్యమాల్లో వచ్చేటువంటి ఎటువంటి అవాస్తవాల్ని కూడా నమ్మకండి. మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా ఈ అమావాస్యలో మంగళవారం రోజు గ్రహణం పడుతోంది, ఆ దానాలు చేయండి, ఈ దానాలు చేయండి అనేటువంటివి వస్తుంటే కనుక వాటిని నమ్మవద్దు. పదిహేడో తారీఖు బహుళ అమావాస్య మంగళవారం రోజున పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. అంటే ఐదు గ్రహాలు ఏకస్థలంలోకి విచ్చేస్తున్నాయి. ఈ యొక్క పంచగ్రహ కూటమి ప్రభావం అంతా కూడాను మార్చి ఒకటో తారీఖు వరకు కూడా ఉంటుంది. అయితే ఈ అమావాస్య నుంచి ప్రారంభం చేసుకుని మార్చి ఒకటో తారీఖు వరకు కూడా మేషం నుంచి మొదలు పెట్టుకుని మీనరాశి వరకు వారి ఆలోచన విధానం మారుతుంది. ఈ ఆలోచన విధానం వల్ల మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా ఆర్థికంగా ఏదన్నా మంచి అవకాశాలు కానీ, ఆకస్మికమైన ధనం లభించడం కానీ, లేదా ఆర్థిక ప్రణాళికలో మార్పులు చెందడం కానీ, అప్పులు తీరేటువంటి మార్గాలు కానీ ఎటువంటివి ఏమన్నా ఉన్నాయా, ఏమన్నా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉందా, మేమేమన్నా కొత్త ప్రారంభం కొత్త పనులు ప్రారంభం చేయాలి అంటే కనుక ఈ సమయంలో చేసుకోవచ్చా, వీటన్నిటినీ కూడా మనం ఒక్కసారి పరిశీలన చేద్దాం. ఈ పదిహేడవ తారీఖు నుంచి ఒకటో తారీఖు మార్చి ఒకటో తారీఖు వరకు ఆదివారం వరకు అనమాట మేషం మొదలుకొని మీనరాశి వరకు జరిగేటువంటి ప్రభావాలు, ఫలితాలు అన్నీ కూడా గోచార రీత్యా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ గోచార రీత్యా ఫలితాలను శ్రద్ధగా ఆలకించుకోండి. వ్యక్తిగతమైన జాతకానికైతే మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి. అయితే పంచగ్రహ కూటమి వల్ల ఏ ఏ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు సంభవిస్తున్నాయి అనేటువంటి విషయంలో మనం విడివిడిగా రాశి పన్నెండు రాసుల వారిని కూడా మనం ఒకసారి పరిశీలన చేద్దాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ద్వాదశ రాశుల్లో ఏడవదైనటువంటి తులారాశి ఈ పదిహేడవ తారీఖు బహుళ అమావాస్య మంగళవారం నుండి ప్రారంభం చేసుకుని త్రయోదశి ఆదివారం ఒకటో తారీఖు మార్చి ఒకటో తారీఖు వరకు కూడా పంచగ్రహ కూటముల వల్ల ఏ విధమైన ఆర్థిక ఇబ్బందులు కలుగుతున్నాయి అంటే, వీరు ఇంతకు ముందు నేను ధనం ఇచ్చేస్తాను అని నమ్మి పలికి మీ దగ్గర ఎవరైతే ధనం తీసుకున్నారో వారు ధనం ఇవ్వకపోవడం, నేను నమ్మిన వాళ్ళు నన్నే మోసం చేశారు అనేటువంటి విషయాన్ని గ్రహించడం, నేను ఎవరికి కూడా ఇక నుంచి ధనం ఇవ్వకూడదు అని ఒక నిర్ణయానికి రావడం, ఆర్థిక ప్రణాళికలో కొన్ని మార్పులు ఉన్నా కూడా ఆ మార్పులు మీరు చేయలేకపోవడం, ఇలా చేసి ఉండుంటే బాగుండునే అనేటువంటి ఒక పశ్చాత్తాపానికి అయితే వస్తుంటారు. కానీ డబ్బు విషయంలో మాత్రం తులారాశి వారు మీరు వేసుకున్నటువంటి అంచనా ఏదైతే ఉందో ఆ అంచనా దగ్గర వరకు వెళ్తారు. కానీ చిన్న తప్పిదం వల్ల మీ అంచనాలన్నీ కూడా తారుమారైపోయేటువంటి అవకాశమే ఎక్కువగా గోచరిస్తుంది. రవి, బుధుడు, రాహువు మిథున లగ్నంలోని చంద్రుడు శుక్రుడితోడు కలియక ఉండడం వల్ల కాస్త మీ ఆలోచన ధోరణి అంతా కూడా తప్పు తడకలుగా ఉండడం జరుగుతుంది. ఒకటో తారీఖు వరకు కూడా మీ ఆర్థిక ప్రణాళిక అంచనా వరకు వెళ్ళి ఆగిపోవడం అనేది జరగడం వల్ల కాస్త ఇబ్బందులు పడేటువంటి అవకాశమే ఎక్కువగా గోచరిస్తుంది. పైగా తులారాశిలో ఉన్న విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఈ జ్ఞాపక శక్తి పెరగడం వల్ల మీరు అనుకున్నటువంటి ఉత్తీర్ణత అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. పైగా ఈ తులారాశి వారు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకు అనగా వచ్చేటువంటి పంతొమ్మిదవ తారీఖు నుంచి మార్చి ఒకటో తారీఖు వరకు కూడా ప్రమాదం అనేటువంటి పొంచి ఉంది. ఈ ప్రమాదము ముఖ్యంగా తొడ ఎముక భాగానికి సంబంధించినటువంటి ప్రమాదం జరిగేటువంటి అవకాశాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక వారం రోజులు లేదా ఒక పది రోజులు కానీ మంచం వరకు ఉండిపోయేటువంటి అవకాశమే, ప్రమాదం జరిగితే కనుక కాస్త ఎక్కువగా జరిగేటువంటి అవకాశమే గోచరిస్తుంది. కావున తులారాశి వారు ప్రయాణాలు చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడము. ఈ తులారాశి వారు పదిహేడో తారీఖు అమావాస్య మంగళవారం నుంచి ప్రారంభం చేసుకుని ఒకటో తారీఖు ఆదివారం త్రయోదశి వరకు కూడా ప్రతిరోజు కూడాను ఆవదంతో శివాలయంలో దీపారాధన చేయడం చాలా మంచిది. దీనివల్ల మీకు జరిగేటువంటి ప్రమాదం పక్కకి వెళ్ళడం, మీరు వేసేటువంటి ఆర్థిక ప్రణాళిక ఖచ్చితమైన స్థాయిలోకి రావడం, మీకంటూ ఒక మనసు ప్రశాంతమైనటువంటి జీవితం ఏర్పడడం ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఈ తులారాశి వారు పదిహేడో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా ఎంత కుదిరితే అంతవరకు శివారాధన గావించండి. ప్రతిరోజు కూడా భస్మాన్ని మాత్రం అడ్డంగా ధరించండి. కుదిరితే ప్రతిరోజు సాయం సంధ్య వేళ చండీ ప్రదక్షిణ శివాలయంలో చేయండి, అద్భుతమైన ఫలితాలు చూస్తారు. అంతేకాకుండా ఈ తులారాశి వారికి పదిహేడో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అటు ఇటుగా జరుగుతూ మొత్తం మీదకి సరేలే కాలం గట్టెక్కేస్తుంది కదా, ఇబ్బంది ఏం లేదు అని ఒక చిన్న మాట అనుకోవడం, ధనం విషయంలో కొంచెం జాగ్రత్త వహించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ తులారాశి వారు పదిహేడో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా కొత్త స్నేహితులు ఏర్పడడం, ఆ వారి వల్ల ఉన్నటువంటి ఆర్థిక స్థితి కొంచెం తక్కువ అవ్వడం జరుగుతూ ఉంటుంది. నేను ఇతనితో స్నేహం చేయడం వల్ల అనవసరంగా నా ఖర్చులు పెరుగుతున్నాయని ఆ కొత్త స్నేహితులను కూడా మీరు దూరం పెట్టేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కుటుంబంలో కాస్త ఆర్థికమైనటువంటి అవకతవకలు జరుగుతున్నాయి. ఆ అవకతవకల వల్ల మీ మీద నీలాపనిందలు జరుగుతున్నాయి. ఆ నీలాపనింద వల్ల మీరు ఇంట్లోంచి కొన్ని రోజులు బయటికి వచ్చి జీవించాలి అనేటువంటి నిర్ణయాన్ని తీసుకుంటారు. మీకంటూ ఒక సపరేట్గా ఒక వ్యవస్థ కావాలి అని ఎక్కువ శాతం ఆలోచిస్తుంటారు. ధనం ఇవ్వాలి కాబట్టి రేపైనా సంపాదించాలని ఒక నిర్ణయానికి వస్తారు. కానీ మీరు ఎంతసేపు అయితే బయట ఇండివిజువల్గా ఉందామని మీరు అనుకుంటున్నారో దానికి భిన్నంగా కలిసి ఉండేటువంటి అవకాశమై లభిస్తుంది.